హలో అండి, నేను మీ తేజుని. Welcome back to my channel. ఇవాళ నేను ఒక సింపుల్ అండ్ ఈజీ రెసిపీతో నేను మీ ముందుకు వచ్చేసాను. అదేంటి అంటే బెండకాయ వెల్లుల్లి ఫ్రై అండి. అది ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ముందుగా మనం అర కేజీ బెండకాయని తీసుకొని వాటిని మనం నీట్గా వాటర్తో వాష్ చేసుకోవాలి. ఆ తర్వాత బెండకాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక రెండు పచ్చిమిర్చిని నిలువుగా చీల్చుకోవాలి. ఇప్పుడు మనం ఒక రోల్ తీసుకొని అందులో ఏడు నుంచి ఎనిమిది వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీయకుండా వేసుకోవాలి. అలానే మనం కారం రెండు టేబుల్ స్పూన్లు, ఉప్పు హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకొని కచ్చాపచ్చాగా దంచుకోవాలి. నేను ఇందులో చిల్లీ ఫ్లేక్స్ అంటారు కదండి, అదే వేసాను. నార్మల్ కారం పౌడర్ వేయలేదండి. ఇలా మనం దంచుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం హీట్ అవ్వనివ్వాలి. అలా హీట్ అయిన తర్వాత అందులో మనం హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ మినప్పప్పు, అలానే నాలుగు నుంచి ఐదు ఎండుమిరపకాయల్ని తుంచి వేసుకొని గుప్పెడు కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇవి వేగాక మనం ఆ రెండు పచ్చిమిర్చిని కూడా వేసుకొని వేయించుకోవాలి. ఆ తర్వాత మనం ముందుగా కట్ చేసుకొని పెట్టుకున్న బెండకాయ ముక్కల్ని వేసుకొని అందులో ఉన్న జిగురు అనేది సగం వరకు పోయేదాకా వేయించుకోవాలి. అలా వేయించుకున్న తర్వాత మనం ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని కొంచెం ఒక టూ మినిట్స్ వరకు కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత మనం హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకొని మళ్ళీ కొంచెం సేపు కలుపుకోవాలి. ఇలా మనం వేసిన తర్వాత కొంచెం సేపు కలుపుతూ ఉంటే ముక్కకు అనేది మనం వేసిన ఉప్పు పసుపు అవి పడతాయండి. అందుకనే ఇప్పుడు మనం ముందుగా దంచిపెట్టుకున్న వెల్లుల్లి కారంని వేసుకొని మూడు నిమిషాల పాటు పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. ఈ రెసిపీ అనేది ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చండి, ఈవెన్ బ్యాచిలర్స్ కూడా. ఇలా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవడమే. అంతే అండి ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Until then good bye.